ఈ వారం హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఒక రకంగా చెప్పాలంటే ఒక చరిత్రే సృష్టించింది. ఒకవైపు నగరం తన హద్దుల్ని తానే చెరిపేసుకుని విస్తరిస్తోంది. భూముల ధరలేమో ఆకాశాన్ని చూస్తున్నాయి. మరోవైపు ఈ అభివృద్ధి పరుగులో కొన్ని తీవ్రమైన సవాళ్లు, గ్రౌండ్ రియాలిటీస్ కూడా అంతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ వారం విశ్లేషణలో ఈ రెండు వైపులా ఉన్న కథేంటో వివరంగా చూద్దాం. Welcome to Hyderabad property మరియు real estate news analysis and weekly roundup. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. సరే, ఈ వారం అన్నింటికంటే పెద్ద, మోస్ట్ ఇంపార్టెంట్ న్యూస్తోనే స్టార్ట్ చేద్దాం. హైదరాబాద్ స్వరూపమే మారిపోతుంది. ప్రభుత్వం తీసుకున్న ఒక్క డెసిషన్తో మన గ్రేటర్ హైదరాబాద్ అంటే GHMC తన బౌండరీస్ని భారీగా పెంచుకుంది. ఇది కేవలమో అడ్మినిస్ట్రేటివ్ చేంజ్ మాత్రమే కాదు, హైదరాబాద్ ఫ్యూచర్ డెవలప్మెంట్కి వేసిన ఒక కొత్త బలమైన పునాది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న ఈ మ్యాప్ని ఒక్కసారి గమనించండి. ఈ మార్పు ఎంత పెద్దదో మీకే అర్థమవుతుంది. ఇప్పటిదాకా మనం శివార్లుగా, ఔటర్గా పిలుచుకున్న ఎన్నో ప్రాంతాలు ఇప్పుడు అఫీషియల్గా బృహత్ హైదరాబాద్లో ఒక భాగం. గవర్నమెంట్ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. సో ఈ విలీన ప్రక్రియ అధికారికంగా మొదలైనట్టే. మొత్తం ఎన్ని అనుకుంటున్నారు? ఏకంగా 27 అర్బన్ లోకల్ బాడీస్, అంటే 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, ఇవన్నీ ఇప్పుడు GHMCలో కలిసిపోయాయి. ఈ విలీనంతో మన హైదరాబాద్ ఇక మెగా సిటీ నుంచి గిగా సిటీగా మారుతోందన్నమాట. అడ్మినిస్ట్రేషన్, ట్యాక్సులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అన్నిట్లో ఇదొక కొత్త శకం. మరి నెక్స్ట్ ఏంటి? അടുത്ത స్టెప్ డివిజన్ల పునర్విభజన. కొత్తగా కలిసిన ప్రాంతాలతో చేర్చి మొత్తం డివిజన్ల సంఖ్యను 300కు పెంచాలని ప్రపోజ్ చేశారు. అంటే ప్రతి డివిజన్లో యావరేజ్గా ఒక 40 నుంచి 50 వేల జనాభా ఉండేలా చూస్తున్నారన్నమాట. దీనిపై వచ్చిన అబ్జెక్షన్స్ అన్నిటిని పరిశీలించి డిసెంబర్ 27 కల్లా ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. అయితే ఈ పెద్ద మార్పు వెనుక ఒక డార్క్ సైడ్ కూడా బయటపడింది. GHMCలో కలిసిపోతే తమ అధికారం పోతుంది, ఇక అక్రమంగా సంపాదించుకునే ఛాన్స్ ఉండదని భయపడిన కొందరు అధికారులు లాస్ట్ మినిట్లో అక్రమాలకు పాల్పడినట్టు ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్న ఫైల్స్కి, రూల్స్కి విరుద్ధంగా ఉన్న బిల్డింగ్స్కి కూడా డబ్బులు తీసుకుని పర్మిషన్లు ఇచ్చేశారన్న వార్తలు ఈ మొత్తం ప్రాసెస్ పై చాలా ప్రశ్నలు రేకెత్తిస్తున్నాయి. ఒకవైపు సిటీ బౌండరీలు ఇలా మారుతుంటే, మరోవైపు ప్రభుత్వం కూడా ఫ్యూచర్ కోసం చాలా అంబిషియస్ ప్లాన్స్ వేస్తోంది. తెలంగాణ రైజింగ్ విజన్ 2047 పేరుతో ఒక కంప్లీట్ డెవలప్మెంటల్ బ్లూ ప్రింట్ని రెడీ చేసింది. దాని హైలైట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ విజన్ 2047లోని మెయిన్ టార్గెట్ ఏంటంటే, రాష్ట్రంలో 90% ప్రజలు ఎక్కడి నుంచైనా సరే కేవలం 2 గంటల్లో ORRకి చేరుకోవాలి. Imagine that. దానికోసం 36,000 కోట్ల రూపాయలతో regional ring road, Hyderabad Vijayawada 6 lane highway, ఇంకా హైదరాబాద్ శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ లాంటి మెగా ప్రాజెక్టులు చేపట్టబోతున్నారు. ఇక్కడే ఓ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. విజన్ ఏమో ఆకాశంలో ఉంది, కానీ రియాలిటీ కాస్త కింద నేల మీద ఉంది. ఒకవైపు ఏమో 623 కిలోమీటర్ల metro network, integrated common mobility card లాంటి పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకున్నారు. కానీ మరోవైపు ఇప్పుడున్న మెట్రోనే తీవ్రమైన సవాల్ ఎదుర్కొంటోంది. L&T సంస్థ ఏమో ఆపరేషన్స్ నుంచి తప్పుకుంటామంటోంది. పోయిన ఆర్థిక సంవత్సరంలో ఏకంగా 625 కోట్ల నష్టం వచ్చింది. ఇంకా first and last mile connectivity ఇప్పటికీ పెద్ద సమస్యే. సో విజన్కి రియాలిటీకి మధ్య ఉన్న ఈ గ్యాప్ని ఫిల్ చేయడం పెద్ద ఛాలెంజ్. సరే, ఈ గవర్నమెంట్ ప్లాన్స్, ఎక్స్పాన్షన్ అనౌన్స్మెంట్స్ అన్నీ బానే ఉన్నాయి. కానీ అసలు మార్కెట్ ఏమనుకుంటోంది? గ్రౌండ్లో సెంటిమెంట్ ఎలా ఉంది? అది తెలియాలంటే మనం ఈ వారం జరిగిన ల్యాండ్ ఆక్షన్స్ గురించి మాట్లాడుకోవాల్సిందే. మార్కెట్ అసలైన మూడ్ని ఈ వేలం బయటపెట్టేసింది. ఇది ఈ వారం హెడ్లైన్. kokapet neopolis లేఅవుట్లో జరిగిన వేలంలో ఒక్క ఎకరం భూమి రికార్డ్ బ్రేకింగ్ ప్రైస్ పలికింది. ఎంత అనుకుంటున్నారు? ఏకంగా 151.2 కోట్ల రూపాయలు పర్ ఎకర్. హైదరాబాద్ గ్రోత్ కారిడార్స్లో భూమికి ఎంత వాల్యూ ఉందో, ఇన్వెస్టర్ల కాన్ఫిడెన్స్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి ఈ యొక్క నంబర్ చాలు. ఈ క్రేజ్ ఒక్క neopolis కే పరిమితం కాలేదు. గోల్డెన్ మైల్లో జరిగిన వేలంలో కూడా సేమ్ సీన్. ఎకరానికి 70 కోట్లు అప్సెట్ ప్రైస్గా పెడితే బిడ్డర్లు పోటీపడి మరీ 77.75 కోట్లకు దక్కించుకున్నారు. ఇది మార్కెట్లో ఉన్న స్ట్రాంగ్ డిమాండ్ని క్లియర్గా చూపిస్తోంది.
ఓవరాల్గా చూసుకుంటే ఈ మధ్య జరిగిన నాలుగు ఫేజ్ల ఆక్షన్స్ ద్వారా హెచ్ఎండిఏకి ఎంత రెవెన్యూ వచ్చిందో తెలుసా? ఏకంగా 3,882 కోట్ల రూపాయలు. పోయిన ఏడాది 2023 సైకిల్ కన్నా ఇది 82% ఎక్కువట. మార్కెట్ ఎంత ఫాస్ట్గా స్ట్రెంగ్తన్ అవుతుందో ఈ నంబర్సే చెప్తున్నాయి. ఓకే, మార్కెట్ ఇంత బలంగా ఉన్నప్పుడు రెగ్యులేషన్స్, రూల్స్ ఇంకా వాటికి సంబంధించిన వివాదాలు కూడా చాలా ఇంపార్టెంట్ అవుతాయి. ఈ వారం కన్జ్యూమర్ రైట్స్కి సంబంధించి, అలాగే కొన్ని గవర్నమెంట్ పాలసీల మీద వచ్చిన వివాదాల గురించి ఇప్పుడు చూద్దాం. ఈ వారం రేరా రెండు ఇంట్రెస్టింగ్ తీర్పులిచ్చింది. ఒక కేసులో ఒక డెవలపర్ ఏకపక్షంగా హోమ్ సేల్ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేస్తే రేరా దాన్ని తప్పుపట్టింది. ఆ కాంట్రాక్ట్ని మళ్ళీ రీఇన్స్టేట్ చేయాలని ఆర్డర్ వేసింది. ఇంకో కేసులో ఫ్లాట్ ఓనర్స్ కంప్లైంట్ ఇవ్వడంతో క్వాలిటీ సరిగా లేని ప్లాస్టరింగ్, ప్లంబింగ్, లిఫ్ట్ ఇష్యూస్ అన్నింటినీ వెంటనే సరిచేయాలని బిల్డర్ని ఆదేశించింది. సో హోమ్ బయర్స్ హక్కుల్ని కాపాడటంలో రేరా యాక్టివ్గానే ఉంది. ఈ వారం డిస్కషన్లోకి వచ్చిన మరో కీలకమైన పాలసీ హెచ్ఐటిఎల్పి, అంటే Hyderabad Industrial Lands Transformation Policy. సింపుల్గా చెప్పాలంటే ఓఆర్ఆర్ లోపలున్న 9,000 ఎకరాల ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ని రెసిడెన్షియల్, కమర్షియల్ లాంటి వేరే పనులకు వాడుకునేలా మార్చాలనేది ప్లాన్. అయితే దీనివల్ల పర్యావరణానికి, ప్రజల ఆరోగ్యానికి ప్రమాదం ఉందని కొందరు హైకోర్టుకెక్కారు. సో ఇది ఇప్పుడు ఒక కాంట్రవర్సీగా మారింది. ఇన్ని వేల కోట్ల డీల్స్, ఇన్ని మెగా ప్రాజెక్ట్స్, అంతా బాగానే ఉంది. కానీ నాణ్యానికి మరోవైపు కూడా ఉంటుంది కదా. గ్రౌండ్ రియాలిటీలో కొన్ని సీరియస్ ప్రాబ్లమ్స్ ఇంకా మనల్ని వెంటాడుతూనే ఉన్నాయి. ఈ డెవలప్మెంట్ వెనక ఉన్న కొన్ని డార్క్ సైడ్స్ ఏంటో చూద్దాం. ఇది చాలా సీరియస్ ఇష్యూ. పేదల కోసం ప్రభుత్వం కేటాయించిన అసైన్డ్ భూముల్ని కొంతమంది పెద్దలు కబ్జా చేస్తున్నారు. ఎలాగంటే నిజాం కాలం నాటి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మరి. ఈ ఒక్క ఏడాదే సుమారు 900 కోట్ల రూపాయల విలువైన భూమి ఇలా కబ్జా అయిందంటే ప్రాబ్లం ఎంత పెద్దదో ఆలోచించండి. దీని వెనుక పెద్ద పెద్ద Real Estate వెంచర్ల వాళ్ళు కూడా ఉన్నారని ఆరోపణలున్నాయి. మరోవైపు మనం ఎదుర్కొంటున్న మరో పెద్ద సమస్య air pollution. National Clean Air Programme కింద 727 కోట్లు కేటాయిస్తే అందులో 435 కోట్లు ఖర్చు పెట్టారు కూడా. అయినా సరే మనం పీల్చే గాలి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పిన సేఫ్ లిమిట్స్ కన్నా 8 నుంచి 13 రెట్లు డేంజరస్ గా ఉంది. ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి ఇప్పుడు ఓ కొత్త కమిటీని వేశారు. సో ఈ వారం వార్తలన్నీ చూశాక మన ముందుకొచ్చే పెద్ద ప్రశ్న ఇదే. ఒకవైపేమో రికార్డ్ స్థాయిలో డెవలప్మెంట్, ఆకాశాన్నంటే రేట్లు. మరోవైపు భూకబ్జాలు, ఊపిరాడనివ్వని కాలుష్యం. అభివృద్ధి పరుగులు పెడుతోంది, కరెక్టే. కానీ ఈ పరుగులో జీవన ప్రమాణాలు, అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ వెనకబడిపోతోందా? ఇది మనం సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. క్విక్గా ఈ వారం నుంచి మనం నేర్చుకోవాల్సిన కీ టేకావేస్ చూస్తే, ఫస్ట్, హైదరాబాద్ మ్యాప్ మారిపోయింది. ఫ్యూచర్ డెవలప్మెంట్కి ఒక కొత్త బ్లూ ప్రింట్ రెడీ అయింది. సెకండ్, మార్కెట్లో కాన్ఫిడెన్స్ అద్భుతంగా ఉంది. ఆక్షన్ నంబర్లే దానికి ప్రూఫ్. థర్డ్, మెట్రో లాంటివి చూపిస్తున్నట్టు మన విజన్కి రియాలిటీకి మధ్య ఇంకా చాలా గ్యాప్ ఉంది. ఫైనల్గా ల్యాండ్ గ్రాబింగ్, పొల్యూషన్ లాంటివి మన సిస్టంలో ఉన్న లోపాల్ని ఎత్తి చూపుతున్నాయి. Thanks for listening. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For additional details, you may refer to local newspapers.